ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఛాయ్ తాగినంత సేపట్లో సమగ్ర శిక్షణ అభియాన్ ఉద్యోగుల సమస్యలు తీరుస్తా అని చెప్పారని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అధికారంలోకి వచ్చిన నెలలో సెక్రటేరియట్లో కూర్చొని ఛాయ్ తాగుతూ సమస్య పరిష్కరించుకుంటామన్నారు కదా, ఇంకా నెల రోజులు కాలేదా అని ప్రశ్నించారు. మొదటి సంతకంతో రైతుల రుణమాఫీ చేస్తానని రైతులను మోసం చేశారన్నారు. బాండ్ పేపర్ల మీద రాసి హామీలు అమలు చేస్తామని చెప్పి మోసం చేస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగుల రిలే నిరాహార దీక్షకు మాజీ మంత్రి హరీష్ రావు మద్దతు తెలిపి మాట్లాడారు. రైతులకు పదిహేను వేల రైతు భరోసా, నాలుగు వేలు ఆసరా పెన్షన్, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామని చెప్పి అన్ని వర్గాలను మోసం చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుతున్న రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. వరంగల్ ఏకశిలా పార్కు ముందు ధర్నా చేస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులకు సెప్టెంబర్ పదమూడున హామీ ఇచ్చారు కదా, ఎందుకు మరిచిపోయావన్నారు. ఇచ్చిన మాటను గుర్తు చేసేందుకు ఇందిరా పార్కు వద్ద ధర్నా చేస్తే అరెస్టు చేస్తారని మండిపడ్డారు. అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభమయ్యే లోపే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులను పిలిచి మాట్లాడాలని డిమాండ్ చేశారు. లేకపోతే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా చూపుతామని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ను చిత్తు చిత్తుగా ఓడిస్తామన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కోసం బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పారు.
కూడా మహిళలు కానీ, రైతులు కానీ, పేదలు కానీ, ఈ దళితులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అన్ని వర్గాలకు కూడా అరచేతిలో వైకుంఠం చూపించి అందరినీ నమ్మించి ఇవాళ రాష్ట్రం ఏమైపోతుందో మీరు చూస్తా ఉన్నారు. అరే పిల్లలు చచ్చిపోతున్నారు కదమ్మా, మీరే చూస్తున్నారు. గా మధ్యాహ్న భోజనంలో అన్నం కూడా చక్కగా పెట్టక వేల మంది పిల్లలు దవాఖాన్ల పాలైపోయింది. ముక్కు పచ్చలారని పిల్లలు నలభై తొమ్మిది మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డిది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంది. ఏమన్నాడు ఆ రోజు మీ స్పీచ్ల్ని ఏకశిలా పార్క్ దగ్గర చెప్పిండు, విద్యా వాలంటీర్లకు కూడా జీతం పెంచుతా, విద్యా వాలంటీర్లు మంచిగా చూసుకుంటా, సర్వశిక్ష అభియానులకు బేసిక్ పే ఇస్తా, రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడిండు కదా. మరి విద్యా వాలంటీర్లు అయితే మొత్తానికే వీకేసిండు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళని రోడ్డెక్కిచ్చిండు. మీరు కూడా ఓపిక పట్టిండ్రు. కొత్తగా ఆయన నెలన్నా మీరేం తొందర పడలే, ఆయన ఛాయ్ తాగినంతసేపు అన్నా మీరు తొందర పడలే, నెల కాదు పన్నెండు నెలలు ఓపిక పట్టిండ్రు కదా. ఓ ఏడాది ఉత్సవాలని తెగ ఉత్సవాలు చేసుకున్నాడు, చేసిందేం లేదు, ఉదారకంగానే ఉత్సవాలు అయితే చేసిండు. తొమ్మిది రోజులు లేజర్ షోలు, విమానాల షోలు, రంగురంగుల అద్దాలు పెట్టుకొని చూస్తుండిన. అసలు ఏది నువ్వు మాట నిలుపుకున్నావు? మెగా డిఎస్సి మోసం, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ మోసం, ఆరు గ్యారంటీలు మోసం, రుణమాఫీ మోసం, అడుగడుగునా మోసమే కదా. దయచేసి మీరు కూడా ఆలోచించండి. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, ఈ నెల పదహారో తేదీ నుంచి అసెంబ్లీ జరుగుతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఆయన నిలదీస్తది, ప్రశ్నిస్తది. బిడ్డది ఛాయ్ తాగే టైం ఏమైందని కూడా అడుగుతా.